Hi friends, welcome to my channel. స్టూడెంట్స్కి యూజ్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. మనకైతే గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్స్ కాకుండా మిగతా చాలా రకాల స్కాలర్షిప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. కానీ అవన్నీ చాలామందికి తెలియవు. మెరిట్ స్టూడెంట్స్కి వచ్చే స్కాలర్షిప్స్ కొన్ని ఉంటాయి. అంటే మీకు ఇంటర్లో వచ్చిన మార్కుల ఆధారంగా 80% ఎబో పైన మార్క్స్ ఉంటే మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక స్కాలర్షిప్ అనేది ఇస్తారు. ఖచ్చితంగా అమౌంట్ అనేవి పడతాయి, ఎందుకంటే నాకు కూడా పడ్డాయి. ఈ మెరిట్ స్కాలర్షిప్ కింద నాకు కూడా అమౌంట్ రావడం జరిగింది. ఆ స్కాలర్షిప్ ఏంటి అవి మొత్తం పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం. పిఎం ఉచ్చతర్ శిక్షా ప్రోత్సాహన్ యోజన కింద స్కాలర్షిప్స్ ఇచ్చేందుకు కేంద్రం నోటిఫికేషన్ ఇచ్చింది. Under graduate, PG, medical, engineering students అందరూ దీనికి ఎలిజిబుల్. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 25 years మధ్యలో ఉండాలి. ఇంటర్లో 80% అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. ఇంటర్లో మెరిట్గా ఉండాలి, 80% అబోవ్ ఉండాలి మార్క్స్. అంతేకాకుండా కుటుంబ వార్షిక ఆదాయం 4.50 lakhs మించకుండా ఉండాలి. వారికే ఈ స్కాలర్షిప్ అనేది వర్తిస్తుంది. అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి ఏడాదికి 12,000 ఇస్తారు. అలాగే ప్రొఫెషనల్ కోర్సుల వారికి ఏడాదికి 20,000 వరకు ఇస్తారు. లాస్ట్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ 31. మరిన్ని డీటెయిల్స్ కోసం https:/scholarships.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఎవరైతే మీ ఇంటర్లో మెరిట్ తెచ్చుకొని ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంటర్ తర్వాత డిగ్రీ చదివినా, ఇంజనీరింగ్ కోర్సులు చదివినా సరే ఇది వర్తిస్తుంది. మనం చదివినంతకాలం వాళ్ళు వేస్తారు, పీజీ వరకు వేయడం జరుగుతుంది. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి అండ్ తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.